Hello everyone, this is Johari. Welcome back to my channel cook with jo vlogs. మనలో చాలామందికి ఒక ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది ఇయర్స్ పాస్ అయ్యే కొద్దికి, లాస్ట్ ఇయర్ మనం ఉన్నంత యాక్టివ్గా స్ట్రాంగ్గా ఇప్పుడు లేమే అని అనిపిస్తూ ఉంటుంది. దీనికి మెయిన్ రీజన్ మన ఏజ్ పెరిగే కొద్దికి మనలో ఉండే ఇమ్యూనిటీ అండ్ విగార్ తగ్గుతూ వస్తూ ఉండడం వల్ల ఇలా జరుగుతుందన్నమాట. సో మీలో ఎలాంటి వీక్నెస్ అయినా సరే చిటికల్లో తరిమేసి మిమ్మల్ని మునుపటిలాగే యాక్టివ్గా హెల్తీగా ఉంచడానికి కోసం ఈరోజు నేను నేచురల్ హై protein powder అయితే తయారు చేసి చూపిస్తున్నాను రెసిపీ. ఇందులో నేను వాడే ఇంగ్రీడియంట్స్తో పాటు అందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ కూడా చెప్తాను, తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా నేను phool makhaney తీసుకున్నాను. దాన్ని తీసుకొని ఇట్లా డ్రై రోస్ట్ చేశాను. మనం ఇలా ప్రెస్ చేస్తే కొంచెం పౌడరీ లాగా వచ్చేస్తే రోస్ట్ అయిపోయినట్టే. ఆ తర్వాత కొన్ని బాదం పప్పులు కూడా తీసుకుంటున్నాను నేను. నెక్స్ట్ అంతే క్వాంటిటీలో వాల్నట్స్ కూడా తీసుకుంటున్నా. దానికంటే కొంచెం తక్కువ క్యాష్యూ నట్ కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసినాక కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 minutes మనం డ్రై రోస్టే చేసుకోవాలి. చేసుకుంటే అవి కొంచెం క్రిస్పీ అవుతాయి, పౌడర్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్నాను కదా phool makhaney అని చెప్పి, అది ఏ సూపర్ మార్కెట్లోనా దొరుకుతుంది. ఇవి లోటస్ ఫ్లవర్ సీడ్స్, ఇవి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఈ ఫూల్ మఖానీలో మెయిన్గా మెగ్నీషియం ఉంటుంది. అదేం చేస్తుందంటే మన ఆర్టరీస్ ఉంటాయి కదా, రక్తనాళాలు, వాటిని బాగా ఎలాస్టిక్గా ఉంచుతాయి. సో దానివల్ల మనం హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నిటిని ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి, బట్ ఇవి మంచి కార్బోహైడ్రేట్సే. ఇవి షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు, ఎందుకంటే ఇవి బ్లడ్లో ఇమ్మీడియట్గా అవి కలిసిపోవన్నమాట, టైం తీసుకుంటాయి. సో డయాబెటిక్స్ కూడా చాలా మంచిది ఇది. నెక్స్ట్ నేను కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ అండ్ కొంచెం షియా సీడ్స్ కూడా తీసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. దీన్ని మాత్రం సపరేట్గా నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే అవి చిటపట్లాడతాయి. సో చిటపట్లాడే టైంకి అవి ఫ్రై అయిపోయినట్టే, అవి రోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఏం చేసుకుంటున్నానంటే ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న phool makhaney నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకుంటున్నాను. చాలా ఫైన్గా వస్తుంది. డ్రై రోస్ట్ అయింది కదా కనుక ఈజీగానే అవి పౌడర్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా నేనైతే దీన్ని పౌడర్ చేసుకున్నాను. బాగా ఫైన్ పౌడర్ వచ్చింది చూడండి. ఈ విధంగా చేసుకున్నాక నేను ఒక ప్లేట్లోకి మార్చుకుంటున్నాను దీన్ని. ఇంకా మిగతా డ్రైడ్ నట్స్ కూడా మనం పౌడర్ చేయాలి కనుక దీన్ని ఫస్ట్ ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకున్నా. నెక్స్ట్ ఇంకా మిగిలిన నట్స్, డ్రైడ్ నట్స్ అన్నీ కూడా మనం పౌడర్ చేసుకునేసేయాలి. ఆల్మండ్స్, క్యాష్యూ, పిస్తా కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. Walnuts, flax seeds, chia seeds ఇవన్నీ అట్ ఎ టైం మనము వాటిని పౌడర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా డ్రై రోస్ట్ చేసిన డ్రై నట్స్ అన్నీ కూడా నేను బాగా ఫైన్ పౌడర్ చేసుకున్నాను. బట్ ఇది గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం ఒక్క జాగ్రత్త తీసుకోవాలి. అదేంటంటే పల్స్లో మనం దాన్ని తిప్పాలి జార్ని. ఒకేసారి మనము ఫుల్ మిక్సీ గ్రైండ్ చేసేసామనుకోండి, మొత్తం ఆయిల్ రిలీజ్ అయిపోయి అవి మొత్తం ముద్దలాగా వచ్చేస్తుంది, మళ్ళీ లడ్డు కట్టుకోవాల్సిందే. అందుకని మనం పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసినామంటే ఇది ఇట్లా పౌడర్ లాగానే వస్తుంది. ఆ తర్వాత మనం ఇంకా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా phool makhaney యొక్క పౌడర్, దాంతోపాటు కలుపుకునేస్తే ఫైన్ పౌడర్ లాగా ఇది డ్రై పౌడర్ లాగా రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని మనం స్టాక్ చేసి పెట్టుకోవచ్చు. అసలు ఎంత స్ట్రెంగ్త్ అంటే ఈ పౌడరు మనం హాట్ మిల్క్లో ఒక స్పూన్ కనుక కలిపేసి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మనము తీసుకుంటూ ఉంటే రెగ్యులర్గా మనలో ఉండే వీక్నెస్, టైర్డ్నెస్ అంతా పారిపోతుంది. మనం స్ట్రెంగ్తీగా, హెల్తీగా తయారైపోతాము. ఇమ్యూనిటీ పెరుగుతుంది మన బాడీలో. ఇమ్యూనిటీ పెరుగుతుంది కనుక పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలకి కానీ డిసీజెస్ అటాక్ తగ్గిపోతుంది అనమాట. బాడీ బాగా ఫైట్ చేస్తుంది. ఈ విధంగా మనం తయారు చేసుకున్న హై ప్రోటీన్ మిల్క్ పౌడర్ని మనం ఇంట్లో స్టాక్ చేసుకుంటే 3 to 4 months రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మీరు తయారు చేసుకొని మిమ్మల్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క హెల్త్ని జాగ్రత్తగా కాపాడుకుంటారని హోప్ చేస్తున్నాను. I hope you like this video. నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మంచి కామెంట్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే please subscribe my channel. Thanks for watching. Bye bye.